హాయ్ అండి, welcome back to our channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి జున్ను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ఇది వచ్చేసి మా పక్కింటి వాళ్ళు మాకు పాలు పోస్తూ ఉంటారండి. వాళ్ళ గేదె ఈనింది, అందుకని మాకు పాలు పంపించారు. ఈ వీడియో మీతో షేర్ చేసుకుందామని వీడియో తీశాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక బౌల్లో పాలు తీసుకొని అందులో కొంచెం చిక్కగా ఉన్నాయండి, ఎందుకంటే ఇవి ఫస్ట్ తీసిన పాలు, అందుకని చాలా చిక్కగా ఉంటాయని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బెల్లం, మన స్వీట్కి తగ్గట్టు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. బెల్లం ఇంకా కొంచెం మిరియాల పొడి, కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇది మొత్తం కరిగే వరకు మంచిగా కలిపి కలుపుకొని ఒక పెద్ద గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఇది బాయిల్ అవుతుండగా ఈ గిన్నె పెట్టేసి పైన ఇలా మూత బోర్లించాలి. చక్కగా ఆవిరికి ఉడికిపోద్ది జున్ను అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చెప్పండి. మొత్తం అయిపోయిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా అయిన తర్వాత తింటే ఎంతో టేస్టీగా ఉండే జున్ను రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ప్లీజ్.